ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. రేపే పరమ పవిత్రమైనటువంటి పోలీపాడ్యమి. అంటే ఈ 2025వ సంవత్సరంలో నవంబర్ నెలలో రేపు అంటే 21వ తారీఖు శుక్రవారం రోజు ఈ పోలీపాడ్యమిని జరుపుకోవాలి. దీన్నే పోలీ స్వర్గము అని కూడా పిలుస్తారు. ఇంతకీ అసలు పోలీపాడ్యమి అంటే ఏమిటి? ఈ పోలీపాడ్యమి ఎందుకు జరుపుకోవాలి? ఎవరు జరుపుకోవాలి? ఈ పోలీపాడ్యమిని ఎలా జరుపుకోవాలి? ఏ సమయంలో జరుపుకోవాలి అనేటువంటి అన్ని విషయాలను ఈ వీడియోలో స్పష్టంగా, క్లుప్తంగా మనం తెలుసుకుందాం. పరమ పవిత్రమైన ఈ కార్తీక మాసంలో స్త్రీమూర్తులు ఎంతో శ్రద్ధగా, భక్తిగా ఇంట్లో భగవంతుణ్ణి పూజిస్తారు. తులసి కోట దగ్గర కార్తీక దీపం వెలిగిస్తారు. సింహద్వారం దగ్గర కూడా దీపాలు వెలిగిస్తారు. శివాలయానికి, విష్ణు దేవాలయానికి వెళ్ళి అక్కడ ప్రదక్షిణలు చేసి గోత్రనామాలతో పూజలు జరిపిస్తారు. ఆకాశ దీపాన్ని చూస్తారు. కానీ నెలసరి సమస్య వచ్చినప్పుడు 5 రోజులు స్త్రీలు పూజలు చేయకూడదు కదా. అప్పుడు 5 రోజులు తులసికోట దగ్గర కార్తీక దీపం వెలిగించలేరు, సింహద్వారం దగ్గర దీపాలు వెలిగించలేరు, భగవంతుణ్ణి పూజించలేరు, దేవాలయానికి వెళ్ళలేరు. వాళ్లకు కాస్త బాధగా ఉంటుంది. అరెరే, కార్తీక మాసంలో 5 రోజులు తులసికోట దగ్గర దీపం వెలిగించలేకపోయాము, సింహద్వారం దగ్గర దీపాలు వెలిగించలేకపోయాము, భగవంతుని సేవకు దూరం అయ్యాం కదా అని బాధపడుతూ ఉంటారు కొంతమంది స్త్రీమూర్తులు. అలా బాధపడకూడదని ఏర్పాటు చేసినదే ఈ పోలీపాడ్యమి పూజ. ఇప్పుడు నేను చెప్పే విధంగా పోలీపాడ్యమి రోజు ఎవరైతే భగవంతుణ్ణి పూజించి అర్చిస్తారో వారు, వారి కుటుంబ సభ్యులు కార్తీక మాసం మొత్తము అంటే నెల రోజులు మొత్తము ఉపవాసం చేసి శివకేశవుల్ని పూజించినటువంటి ఫలితం వారికి లభిస్తుంది. ఇది కార్తీక పురాణంలో ఋషులు మనకు ఏనాడో చెప్పి ఉన్నారు. ఈ పోలీపాడ్యమి పూజ మహాశక్తివంతమైనటువంటి పూజ కాబట్టి దీన్ని ఎవరూ కూడా వదులుకోకండి. ఈ పోలీపాడ్యమి పూజ ఏ స్త్రీలైతే శ్రద్ధగా భక్తిగా చేస్తారో వాళ్లకు జన్మ జన్మాల్లో వైధవ్యం రాదు. లక్ష్మీదేవి వారింట్లో స్థిర నివాసం ఉంటుంది. లక్ష్మీదేవి అంటే చాలామంది డబ్బులు అనుకుంటారు. డబ్బులు బంగారం ఒక భాగం మాత్రమే. లక్ష్మీ అనుగ్రహము అంటే భార్యాభర్తలు ఎప్పుడూ సంతోషంగా జీవించడము, తల్లిదండ్రుల మాట పిల్లలు వినడము, పిల్లలు చక్కగా చదువుకొని వృద్ధిలోకి రావడము, ఇది లక్ష్మీ అనుగ్రహమే. మంచి ఆరోగ్యము, ఇది లక్ష్మీ అనుగ్రహమే. తినింది బాగా జీర్ణమై నిద్రపోవడము, ఇది లక్ష్మీ అనుగ్రహమే. లక్ష్మీదేవి పరిపూర్ణమైన అనుగ్రహం ఉంటే ఇంట్లో ఎటువంటి సమస్య కూడా రాదు. వారి జీవితంలో వెనక్కి తిరిగి చూసుకోవలసినటువంటి అవసరం లేదు. ఇంతకీ ఈ పోలీపాడ్యమి పూజ ఏ రోజు చేయాలి అంటే కార్తీక మాసం ముగిసిపోయిన తర్వాత, అంటే కార్తీక అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత మార్గశీర్ష మాసం వస్తుంది కదా, దీన్నే ధనుర్మాసము అని కూడా పిలుస్తారు.
ఆ ధనుర్మాసంలో మొదటి రోజు పోలీ పాడ్యమి పూజను జరుపుకోవాలి. ఈసారి గురువారం అంటే ఈరోజు ఉదయం 10 గంటలకు ఆ మధ్య పాడ్యమి ప్రారంభమై రేపు అంటే శుక్రవారం 9 గంటల 10 నిమిషాల వరకు దాదాపుగా ఈ పోలీ పాడ్యమి ఉంటుంది. కాబట్టి ఈ పోలీ పాడ్యమిని ఏ రోజు జరుపుకోవాలి అంటే రేపు శుక్రవారం రోజే ఈ పోలీ పాడ్యమిని జరుపుకోవాలని మనకు పంచాంగంలో పెద్దలు చెప్పి ఉన్నారు. ఎందుకంటే పోలీ పాడ్యమి నాడు ప్రాతకాలంలో అంటే సూర్యోదయానికంటే ముందే మనము నీళ్లలో దీపాలని విడిచిపెట్టాలి అని పెద్దలు మనకు చెప్పి ఉన్నారు. కానీ ఈరోజు ఉదయం మనకు పాడ్యమి లేదు. శుక్రవారం రోజు ఉదయం మనకు పాడ్యమి ఉంది. కాబట్టి సూర్యోదయానికంటే ముందే మనం నీళ్లలో దీపాలని విడిచిపెట్టాలి. సూర్యోదయానికంటే ముందే మేము చేయలేము, మాకు కుదరదు అన్నటువంటి వాళ్ళు ఉదయం 9 గంటల లోపల చేసుకోవచ్చు. సాయంత్రం మళ్ళీ పోలీ పాడ్యమి పూజ చేసి దీపాలను నీళ్లలో వదిలినట్లయితే అది ప్రయోజనం ఉండదు. ఎందుకంటే పాడ్యమి 9 గంటలకు అయిపోతుంది కాబట్టి ఆ తర్వాత అంత ఫలితం ఉండదు. శుక్రవారం రోజు పోలిని స్వర్గానికి పంపించవచ్చా అని కొంతమందికి అనుమానం. చూడండి, శుక్రవారమా మంగళవారమా అనేటువంటి విషయం కాదు. ఏ రోజు పాడ్యమి వస్తుందో ఆ రోజే మనం పోలీ పాడ్యమి జరుపుకోవాలి. ఒక 50 రూపాయలు ఉంటే ఈ పోలీ పాడ్యమి పూజను మనం హాయిగా సంతోషంగా చేసుకోవచ్చండి. ఎవరెవరు చేయొచ్చు? బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు, ఏ జాతి వారైనా ఏ కులం వారైనా ఈ పోలీ పాడ్యమి పూజను హాయిగా చేసుకోవచ్చు, నిరభ్యంతరంగా చేసుకోవచ్చు, అనుమానమే లేదు. ఈ పోలీ పాడ్యమి పూజ ఎలా జరుపుకోవాలంటే రేపు ప్రాతకాలంలోనే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని చక్కగా ఇంటి ముందర కళ్యాబి చెల్లి ముగ్గులు పెట్టుకొని ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. తలస్నానం చేసేటువంటి నీళ్లలో కాస్త గోమూత్రం వేసుకొని తలస్నానం చేస్తే అది పవిత్ర స్నానం అవుతుంది. ఆ తర్వాత బాగా ఉతికి ఆరవేసిన వస్త్రాల్ని ధరించి సాంప్రదాయబద్ధంగా బొట్టు పెట్టుకోవాలి. ఆ తర్వాత తులసి చెట్టు దగ్గర అలకాలన్నమాట. పేడ ఉంటే చక్కగా పేడ వేసి అలకండి, లేదా కళ్యావి చెల్లి తులసి కోట ముందర అలికిన తర్వాత చక్కగా శంఖము, చక్రము, పద్మము వేసి శ్రీకృష్ణ పాదాలని వేయండి బియ్యం పిండితో. శంకు చక్రం ఎలా వేయాలో మీకు తెలుసు కదా. మధ్యలో పద్మం కావచ్చు, అష్టదళ పద్మం కావచ్చు వేసుకొని కృష్ణ పాదాలని వ్రాయండి. ఆ తర్వాత పూజ గదిలోకి వెళ్ళి చక్కగా పసుపు, కుంకుమ, పూలు, అదేవిధంగా అగరబత్తీలు, కర్పూరము, అదేవిధంగా తులసమ్మకు సమర్పించడానికి నైవేద్యము. ఏం నైవేద్యాన్ని సమర్పించాలి? పాయసాన్నము సమర్పిస్తే చాలా మంచిది. లేదా పానకము, వడపప్పు, లేదా 2 అరటిపళ్ళు నివేదన చేయండి. చక్కగా తులసి కోట ముందర ఒక చాప కానీ పీట కానీ వేసుకుని దాని మీద కూర్చొని చక్కగా తులసి చెట్టుకు అటువైపు ఇటువైపు 2 మట్టి ప్రమిదలను పెట్టి ఆ మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యి కావచ్చు, నువ్వుల నూనె కావచ్చు పోసి చక్కగా ఒత్తి వేసి ఆ తులసి కోట దగ్గర తులసమ్మను శ్రద్ధగా భక్తిగా పూజించండి. పూజ ఎలా చేయాలంటే ముందుగా మహాగణపతిని స్మరించండి. ఆ తర్వాత మీ గురువు గారిని స్మరించండి. ఆచమనం చేసేటువంటి వాళ్ళు చక్కగా ఆచమనం చేస్తే సంకల్పం చెప్పుకోండి. లేదా మామూలుగా తులసి మాతకు కాస్త పసుపు కుంకుమ సమర్పించి, ఈ మధ్యన కెమికల్స్ కలుపుతున్నారు కాబట్టి తులసి చెట్టు తొందరగా నిద్రపోతుంది. కొంచెం పసుపు కుంకుమ తులసి ఆకకు అలా రాయండి, సరిపోతుంది. ఆ తర్వాత తులసి చెట్టు మొదట్లో కొన్ని పూలను అక్షతలను సమర్పించి తులసి మాతకు నమస్కారం చేసుకోండి. అమ్మా తులసి మాత, నిండు నూరేళ్లు ముత్తైదు భాగ్యాన్ని ప్రసాదించు, మా కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయురారోగ్యాల్ని ప్రసాదించు తల్లి అని నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత మీకు వచ్చేటువంటి మంత్రాలన్నీ చెప్పుకోవచ్చు. లక్ష్మీ అష్టకము, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి స్తోత్రము, విష్ణుమూర్తికి సంబంధించిన అష్టోత్తర శతనామావళి స్తోత్రము, గోవిందనామాలు, మీకు వచ్చేటువంటి లక్ష్మీదేవికి సంబంధించిన పాటలన్నీ పాడుకోవచ్చు. ఏది రానటువంటి వాళ్ళు యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదాగ్రే సర్వవేదశ్చ తులసిం త్వాం నమామ్యహం అని తులసిమాతకు చక్కగా నమస్కారం చేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత అగరబత్తీలు వెలిగించుకొని చక్కగా పూజ చేసి మీరు సిద్ధం చేసుకున్న నైవేద్యాన్ని తులసీమాతకు సమర్పించండి. ఆ తర్వాత తాంబూలాన్ని కూడా తులసీమాతకు సమర్పించండి. కొంతమంది ఇక్కడ తులసమ్మకు వాయనం కూడా ఇస్తారండి. అంటే ఒక రవికెల బట్టలోకి కాస్త తాంబూలం పెట్టి, కొన్ని గాజులు పెట్టి, చక్కగా నలుగు సామానంతా కూడా పెట్టి ఆ తులసీదేవి చెట్టు మొదట్లో పెట్టి ఎవరినైనా ఒక సువాసిని పిలిచి వారినే తులసమ్మగా భావించి చక్కగా ఈ తులసీదేవికి సమర్పించిన వాయనాన్ని వాళ్ళకి ఇస్తారన్నమాట. మరికొంతమంది 3 వాయినాలు పెట్టి చక్కగా 3 రవికల బట్టల్లోకి కాస్త పసుపు కుంకుమ తాంబూలము అరటిపళ్ళు గాజులు పెట్టి ముగ్గురు మంది సువాసనలు పిలిచి వారికి వాయనం ఇస్తారు. అలా అయినా చేసుకోవచ్చు. మీకు శక్తి ఉంటే ముగ్గురికైనా ఇవ్వవచ్చు, లేకపోతే ఒక్కరికైనా ఇవ్వవచ్చు. ఆ తర్వాత తులసీదేవికి కర్పూర మంగళ నీరాజనాన్ని సమర్పించి అందరూ దండం పెట్టుకొని తులసమ్మ ప్రసాదాన్ని కుటుంబ సభ్యులందరూ కూడా పంచుకొని తినాలి. ఆ తర్వాత పోలీ దీపాలని నీళ్లలో విడిచిపెట్టాలి. మీ దగ్గరలో నది ఉందనుకోండి, ఆ నదిలో పోలీ దీపాలని విడిచిపెట్టవచ్చు. లేదా చెరువు ఉందనుకోండి, ఆ చెరువులో అయినా ఈ పోలీ దీపాలని విడిచిపెట్టవచ్చు. మాకు ఏ అనుకూలము లేదు గురువు గారు అన్నటువంటి వాళ్ళు తులసి చెట్టు దగ్గర ఒక ఇత్తడి పళ్ళెం కానీ లేదా వెండి పళ్ళెం కానీ పెట్టుకొని చక్కగా అందులో నీళ్లు పోసి కాస్త పసుపు కుంకుమ ఆ నీళ్లలోకి వేసి చక్కగా కొన్ని అక్షతలు వేసి ఒక పువ్వును వేసి ఆ నీళ్లను తాకి గంగానదిం ఆవాహయామి, గంగానదిం ఆవాహయామి, గంగానదిం ఆవాహయామి అని ఆ నీళ్లనే గంగానదిగా భావించి అందులో పోలీ దీపాలని విడిచిపెట్టవచ్చు. ఆ తర్వాత ఒక అరటి డొప్పను తీసుకొని, అంటే అరటి చెట్టుకు పొట్టు వస్తుంది కదా, దాన్ని తీసుకొని ఆ నీళ్లలో పెట్టి పువ్వొత్తులను నెయ్యిలో కావచ్చు, నువ్వుల నూనెలో కావచ్చు తడిపి 33 ఒత్తుల్ని వెలిగించాలన్నమాట. ఎందుకంటే కార్తీక మాసం మొత్తానికి ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క ఒత్తి చొప్పున 30 ఒత్తులు అన్నమాట. అధిక తిథి వస్తే ఒక ఒత్తి ఎక్స్ట్రా మనం వెలిగిస్తాము. ఇక ఆ రోజు వెలిగించవలసినటువంటి 2 ఒత్తులు, మొత్తము 33 ఒత్తుల్ని వెలిగించి దండం పెట్టుకోవాలన్నమాట. మా నాన్నమ్మ ఏం చెప్పేదంటే, ఒరే నాయనా, 33 ఒత్తులు ఎందుకు వెలిగించాలంటే మనకు 33 కోట్ల మంది దేవతలు ఉన్నారా, ప్రతి దేవతకు కూడా మనము దీపం వెలిగించలేం కదా, ఈ 33 ఒత్తుల్ని వెలిగించి పోలీ పాడ్యమి రోజు నమస్కరించుకున్నట్లయితే 33 కోట్ల మంది దేవతల అనుగ్రహము కలుగుతుంది అని మా నాన్నమ్మ చెప్పేది. కాబట్టి చక్కగా 33 ఒత్తుల్ని వెలిగించడానికి ప్రయత్నించండి. 33 ఒత్తుల్ని కలిపైనా వెలిగించవచ్చు, లేదా కొంతమంది 3 ప్రమిదలు తీసుకొని 11 11 11 ఒత్తుల్ని ఒక్కొక్కసారి కలిపి వెలిగించి అరటి దప్పులో పెట్టి చక్కగా మనము తులసి చెట్టు దగ్గర ఇత్తడి పళ్ళెంలో నీళ్లు పెట్టుకున్నాం కదా, అందులో విడిచి 33 కోట్ల మంది దేవతలకు నమస్కారం చేసుకుని, స్వామి ప్రతినిత్యము మిమ్మల్ని మేము పూజించలేం కాబట్టి ఈ పోలీపాడ్యం రోజు మిమ్మల్ని తలుచుకుంటున్నాము, ఓ 33 కోట్ల మంది దేవతలారా మమ్మల్ని ఆశీర్వదించండి అని నమస్కారం చేసుకోండి. ఇత్తడి పళ్ళెం లేనటువంటి వాళ్ళు స్టీల్ పళ్ళెంలో అయినా నీళ్లు పోసుకొని చక్కగా ఈ పోలీ దీపాలని విడిచిపెట్టవచ్చు. ఉంటే మాత్రము ఇత్తడి పళ్ళెం వాడండి, వెండి పళ్ళెం వాడండి, మంచిది. లేనటువంటి పరిస్థితుల్లో శక్తి కొద్దీ భక్తి కదండి, ఇత్తడి పళ్ళెమైనా వాడుకోవచ్చు. లేదా ఏదైనా పెద్ద బేషన్ లాంటిది ఉంటే దాంట్లో అయినా చక్కగా ఈ పోలీ దీపాలని విడిచిపెట్టవచ్చు. ఆ దీపాలు కొండెక్కిన తర్వాత ఆ అరటి డొప్పను ఏం చేయాలి? కొంతమంది అరటి డొప్ప మాకు దొరకదు స్వామి అన్నటువంటి వాళ్ళు రావి ఆకుల పైన అయినా 11 11 11 దీపాలని వెలిగించవచ్చు, 3 రావి ఆకులు తీసుకొని. లేదా పూజా స్టోర్స్లో ఈ విస్తరాకుతో చేసినటువంటి దొప్పలు వస్తాయి కదా ప్రసాదం ఇచ్చేవి, వాటిలో అయినా వెలిగించుకోవచ్చు. ప్రయత్నం చేస్తే ఏదైనా దొరుకుతుందండి, ప్రయత్నించాలి మనం అంతే. ఈ దీపాలు కొండెక్కిన తర్వాత ఆ నీళ్లను పూల మొక్కలకు పోసేసేయండి. నెలసరి సమస్య ఉన్నటువంటి స్త్రీలు ఈ పోలీ దీపాలను వెలిగించకూడదు. 5వ రోజు స్నానం అయి ఉంటే చక్కగా వెలిగించుకోవచ్చు. గర్భవతులు వెలిగించవచ్చా అంటే 5 నెలలు లోబడినటువంటి వాళ్ళు ఈ పోలీ పాడ్యమి దీపాలు వెలిగించుకొని చక్కగా పూజ చేసుకోవచ్చు. 5 నెలలు పైబడినటువంటి వాళ్ళు చేయకూడదు. ముఖ్యంగా ఈ దీపాలు నీళ్లలో విడిచిపెట్టే వరకు ఉపవాసం ఉండాలి. దీపాలు నీళ్లలో విడిచిపెట్టిన తర్వాత చక్కగా నమస్కారం చేసుకొని వ్రతకథను విని అక్షతలు తల మీద వేసుకొని ఆ తర్వాత హాయిగా భోంచేయవచ్చు. ఇంతకీ పోలీపాడ్యమి వ్రతకథ ఏమిటంటే శ్రద్ధగా వినండి. పూర్వము రజక కులం అంటే చాకలి కులంలో రాజమ్మ అనేటువంటి ఒక ఆవిడ ఉండేది. ఆవిడికి 7 మంది కొడుకులు, కొంతమంది 5 మంది కొడుకులు అని కూడా చెప్తారు. ఏదేమైనప్పటికీ 7 మంది కొడుకులు అనుకుందాము. 6 మంది కొడుకులకు వివాహం చేసింది. మంచి ఐశ్వర్యవంతుల కుటుంబంలో నుండి కోడళ్లను తెచ్చుకునింది. ఏడో కొడుకు మాత్రము ఒక పేద ఇంట్లో ఉన్నటువంటి అమ్మాయిని, ఆమె పేరు పోలమ్మ. ఆవిడని అందరూ కూడా వెటకారంగా పోలీ పోలీ అని పిలిచేటువంటి వాళ్ళు. ఆ పోలమ్మను వివాహం చేసుకున్నాడు. కానీ అత్తగారికి 6 మంది కోడళ్ళ మీద విపరీతమైన ప్రేమ ఉండేది. ఈ పోలమ్మ అంటే పోలి మీద మాత్రం ప్రేమ ఉండేది కాదు. ఎప్పుడూ తిడుతూ ఉండేది. ఇంటి పనులన్నీ ఆవిడ చేతే చేయిస్తూ ఉండేది. ఎవరైనా బంధువులు వస్తే ఈమె నా కోడలు అని కూడా చెప్పేది కాదు. కార్తీక మాసం వస్తుంది. ఈ అత్తగారు 6 మంది కోడల్ని తీసుకొని నదికి వెళ్ళి నదిలో స్నానం చేసి శివాలయంలో దీపాలు వెలిగించేటువంటి వాళ్ళు. ఈ పోలి నేను దేవాలయానికి వస్తాను అత్తగారు అంటే కుదరదు, ఇంటి పని ఎవరు చేస్తారు, నోరు మూసుకొని ఇంటి పని చేయి అని ఇంటి పనులన్నీ కూడా ఆవిడకి అప్పగించి వెళ్ళిపోయేవారు. కొంపదీసి ఇంట్లో ఏమైనా దేవుడి ముందర దీపం వెలిగించేస్తుందేమో అని ఈ దుర్మార్గులు ఆ నెయ్యి, ఒత్తులు, పూజా సామాగ్రి అంతా కూడా లోపల పెట్టి తాళం వేసేసి వెళ్ళిపోయేటువంటి వాళ్ళు. దేవాలయం నుండి వచ్చిన తర్వాత వీధిలో నిలుచుకొని మేము చక్కగా దీపారాధన చేశాము, కార్తీక పురాణం విన్నాము, భగవంతుడి దేవాలయం దగ్గర దాన ధర్మాలు చేశామని గొప్పలు చెప్పుకుంటూ ఉండేవారు. ఈ అత్తగారికి 6 మంది కోడళ్లకు మాకంటే దైవభక్తులు ఎవరూ లేదు అని అహంకారం ఉండేది. కానీ వీళ్ళు దేవాలయానికి వెళ్ళిపోగానే పోలి బావి దగ్గరే స్నానం చేసి అక్కడ పత్తి చెట్టు ఉంటే కాస్త పత్తిని తీసుకొని ఈ మజ్జిగ చిలికినప్పుడు కవ్వానికి కాస్త వెన్న ఉంటుంది కదా, దాన్ని ఆ పత్తికి పూసి తులసి చెట్టు వెనకాల దీపం వెలిగించి కన్నీళ్లతో తులసమ్మకు నమస్కారం చేసేది. ఇలా 30 రోజులు కూడా చక్కగా తులసిమాతను పూజిస్తే ఈవిడ భక్తికి మెచ్చుకొని దేవతలందరూ కూడా కార్తీక మాసం ముగియగానే పాడ్యమి రోజు వాళ్ళ ఇంటికి పుష్పక విమానాన్ని తీసుకొని వస్తారన్నమాట, ఈ పోలిని తీసుకొని వెళ్ళడానికి. ఆ పుష్పక విమానం రాగానే అత్తగారు 6 మంది కోడళ్ళు ఓ మా కోసమే స్వర్గం నుంచి పుష్పక విమానం వచ్చిందని పరుగు పరుగున వస్తే దేవదూతలు వాళ్ళందరినీ పక్కకు తోసేసి పోలిని స్వశరీరంతో పుష్పక విమానం ఎక్కించుకొని చక్కగా దేవలాంఛనములతో స్వర్గలోకానికి తీసుకొని వెళ్ళిపోయారు. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందండి? మనం ఎంత ఆడంబరంగా పూజలు చేశాము, ఎన్ని దాన ధర్మాలు చేశాము అనేది ముఖ్యం కాదు. శ్రద్ధగా భక్తిగా తులసి కోట దగ్గర ఒక్క దీపం వెలిగించి మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తే మన భక్తి భగవంతుడికి చేరిపోతుంది. ఆ పోలి స్వర్గానికి చేరినటువంటి రోజే ఈ పాడ్యమి. అందుకే దీన్ని పోలీ పాడ్యమి అని, పోలీ స్వర్గము అని పిలుస్తారన్నమాట. ఈ కథను విని అక్షతలు తల మీద వేసుకొని ఆ తర్వాత చక్కగా భోంచేయవచ్చు. మీ అన్ని ప్రశ్నలకు ఈ వీడియోలో సమాధానాలు దొరికాయనే భావిస్తున్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.